పల్లవించు తొలి రాగమే సూర్యోదయం.
సూర్యోదయం.
తమనమ ఏదో కాల్చిన లోపల నేను పోయి కూర్చుందామంటే కొంతసేపు ఇగో చూడండి ఏం చేసిండు, మొత్తం కాల్ చేసిండు ఈడు ఎవడు.
గాజులో మేము కాదు తొడగలేదా గాజువాకే పిల్ల మాది, గాజులోమే పిల్ల మేము.
Welcome guys, bachelor life అంటే ఎలా ఉంటుందో మీకు ఈరోజు చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, ఇది మా కిచెన్. మా దగ్గర తినని జోస్ఫుల్ ఉంటుంది, అందరూ ఒకడు జోస్ ఎవరి దగ్గర ఈడ
సావరియా
స్పెషల్ ఏంటి ఎవరు టుడే స్పెషల్ ఏంది ఇది చెప్పు బ్రో.
దొరసాని.
మన బ్రో చెప్తాడు, వంటల మాస్టర్. కత్తి దిప్పకు నువ్వు ఫస్ట్ వంట చేయరా చెప్పు, నువ్వు ఏ వంట చేస్తున్నాం ఈరోజు మనం?
లైఫ్లో ఫస్ట్ టైం నేను తోటకూర వండుతున్నా, ఎలా చేయాలో తెలీదు. యూట్యూబ్లో వీడియో చూసిన, ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూద్దాం.
టేస్ట్ నేను చేస్తా, రేటింగ్ మీరు ఇవ్వండి, లైక్ నేను చేస్తా, కామెంట్ మీరు చేయండి, సపోర్ట్ నేను చేయను, మీరు చేయకండి. That is reservation. ఈరోజు తోటకూర చూస్తున్నాం మేము. తోటకూరలో చేయడానికి మిరపకాయలు, వంకాయలు, అదరక లసణ అన్నీ కట్టి చేసుకోవాలి. ఇది మనోడు చేస్తున్నాడు. ఈ రెసిపీని తయారు చేసింది నేను కాదు, కానీ నేను ఈరోజు వంట చేస్తా.
ఇటు వస్తానే ఇటు వస్తానే నల్లని
స్టార్ట్.
కాయకుతురండి. ఇది మనం పెట్టేయాలి, కానీ ఫస్ట్ గ్యాస్ వెలిగాలి, అది గుర్తుంచుకో.
గ్యాస్ ఆన్ చేయాలరా, వెయ్యాలి కాదురా. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? తెలంగాణలో పుట్టి తెలంగాణ భాష రాకపోతే సిగ్గు రావాలే నీకు.
ఆయిల్ వేసుకుంటున్నాం ఫస్ట్.
ఎక్కువ ఆయిల్ కూడా తినకూడదు ఎప్పుడైనా, గుర్తుంచుకోండి. మ్యాక్సిమం ఆయిల్ అవాయిడ్ చేయాలి, కొంచెం కొంచెం వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఉల్లిపాయలు, మిర్చి అండ్ అల్లం వెల్లుల్లి ఏదో సారీ అది వేసుకోవాలన్నమాట. దీని పేరు తెలియదు యాక్చువల్లీ నాకు.
मेरे को पता है उसका नाम नसन है। क्या है? नसुल नहीं, रसूल भाई भी नहीं, नसन है। अदरक नसन बोलते हमारे भाषा में। हमारी भाषा कौन सी है पता है?
యాక్చువల్లీ అల్లం వెల్లుల్లి అనుకుంటా, ఏదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఏమైనా చెత్తా నేను. అరే ఏకే ఘాల్ देखना खाली ఒకేసారి వేసేసిన మొత్తం ఇట్లా లైట్ ఎల్లో కలర్ వచ్చేదాకా మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. తర్వాత కోకోనట్ ఆయిల్ వేసి జమ్మూ కాశ్మీర్ లాగా పండిద్దాం పంటని. ఏడు చేస్తుండు
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు?
ఏదో కాల్చిన లోపల నేను పోయి కూర్చుందామంటే కొంతసేపు ఇగో చూడండి ఏం చేసిండు, మొత్తం కాల్ చేసిండు. ఈడు ఎవడు తెలుసా? ఆ కాలకే ఈ వారసుడు వీడే, అందుకే ఇలా చేసిండు.
నాకేం తెలుసు, నాకేం తెలుసు.
ఓ చూమంతర అయిపోయింది మొత్తం.
వాడు వెళ్ళిపోయాడని నేను వెళ్ళిపోయా, నాకేం తెలుసు కాలిపోతాని. నాకేమో చెప్పిందా అది?
వంట చేసేది నువ్వా నేనా? నువ్వు మాస్టరా నేను మాస్టరా చెప్పు. నాకొచ్చా నీకొచ్చా చెప్పు. ఎవరికి చచ్చు?
నాకు వచ్చి కాబట్టి చేస్తాను నేను.
వచ్చు గాడివి నువ్వు, వచ్చు. పక్కనున్న పిల్లనైనా తోలుకోవస్తే వీడికి రాదంటే వీడు వస్తుంది, నేను చేస్తా. మా ఊర్లో పెద్ద కుక్కర్ మాస్టర్ అంట వీడే. ఇప్పుడు చూడండి మొత్తం కాల్ చేసిండు.
అనుకోకుండా కాలిపోయింది, ఏమనుకోకండి.
ఇది ఏంటో తెలుసా? తోటకూర. తోటలో పండే కూర, అందుకే తోటకూర పేరు అట్లా వచ్చింది. దీని వెనుక పెద్ద చాలా కథ ఉంది సామి. తోటకూరని first time first night time ఎవరు కనుగొన్నాడో తెలుసా?
వీళ్ళ తాత
వన్ అండ్ ఓన్లీ ఎవరో కాదు, ధన్ను మాస్టర్. ఏమంటారా భయ్? Dhannu cook master, cook specialist and gangster అస్సలే కాడు. అందుకే జెంటల్ మ్యాన్ కాదు, mental man.
the beautiful
Mental అంటారా బాబు, బాబులోకే బాబు మాకు
the అడుగు తిన్నాడంట ఈడు.
వద్దు వద్దు మాటలొద్దు, ఓన్లీ పాటాలే.
మాటలేవు, మాట్లాడుకోవడం లేవు, ఓన్లీ పాటలే.
పల్లవించు తొలి రాగమే సూర్యోదయం. కానీ ఇప్పుడు నైట్ ఉంటుంది.
అద్భుతమైన గానం పాడుతుంది వృద్ధుల కోసం మిస్టర్ ధనరాజ్. పాడండి.
सिंगर का भाई है मैं, इसका नाम चाय मैं पीता रोज खाता मैं।
మైక్ ఇస్తుంది మిస్టర్ ఐకాన్ స్టార్ గణేష్.
ఓకే. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం.
సూర్యోదయం.
తమనమనా. ముందల్ది మనకు రాదు కాబట్టి నేర్చుకుందాం, తర్వాత పాడదాం. జై కరణ్ స్టార్, దిలీప్ స్టార్ కా భాई కరణ్ స్టార్ है, इसलिए రాజ్ की జై.
జై బోలో కరణ్ మహారాజ్ కి జై.
పసుపు వేసుకుంటున్నారు.
పసుపు వేసుకుంటారు కొంచెం.
పసుపు వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి.
పసుపు రాసుకొని అందరు పెళ్లి చేసుకోండి తొందరగా. మా ఫ్రెండ్ గాడు కష్ట నష్టాలు పడుతున్నాడు, వాడిని చూసి మేము ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా మా అలా ఎంజాయ్ చేయాలంటే తొందరగా మీ ఫ్రెండ్స్ కి పెళ్లి చేయండి.
మీరు సంతోషపడండి. That is hashtag single boy
enjoy పండుగ.
plus two వండుకో. మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. వన్ మినిట్ కలిపిన తర్వాత టూ మినిట్ తర్వాత త్రీ మినిట్ తర్వాత తినేయాలి. అవునా?
ఇది తేడా కొడుతుంది నాకు.
నువ్వు మనిషే తేడా, వంట తేడా కొట్టడం పెద్ద విషయమా షేపు? ఇగో తోటకూరలో ఎవరైనా తమలాకు వేశారా చెప్పండి. నేనైతే వేశా. కొత్త కొత్త ప్రయోజనాలు చేసేవాడి కూర అయితే అయిపోయింది. ఓ shut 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 shut, wow very nice.
Finally మన వంట అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆపేద్దాం, తర్వాత మాట్లాడదాం. ఒక్క నిమిషం, just wait.
Just few minutes few.
అక్క మన వంట అయిపోయిన శుభ సందర్భంలో అద్భుతమైన గానం పాడుతున్నది గణేష్ మిస్టర్ ధన్ ధనార్దన్ ధన్.
Dhanraj बोलते हैं मियां। వేసుకోరా చష్మా నేను.
గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా, హే గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా, మేం చాపలేదా, మేం గాజు తొడగలేదా, మేం గాజు తొడగలేదా, గాజువాకే పిల్ల మాది, గాజులోలమే పిల్ల మేము. Brother is a coma patient, he is a lover boy. Degree, degree, is a degree.
మగుడా
ఫైనలీ అయిపోయింది, ఇక తిందాం. టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు చెప్తా మీకు.
నేను చెప్పాలరా, నువ్వు కాదురా. ఎవరైనా చేసేవాళ్ళు బాగుందనే చెప్తారు, కానీ బాగలేదని ఎవరైనా చెప్తారా? తినేవాడికి తెలుసు.
వాడు నిజంగా బాగున్నా బా నిజంగా బాగున్నా బాగాలేదనే చెప్తాడు వాడు. అందుకే నేనే చెప్తా. My curry my ఇష్టం, నేనే చెప్తా.
నేనే తింటా, నేనే కడుగుతా, నేనే పండుకుంటా.
కానీరా
థామ్రే
ఫైనల్ టేస్ట్ అయితే చేస్తున్నా, ఎలా ఉందో చెప్తా.
జెన్యున్ రివ్యూ.
నిజానికి టేస్ట్ ఎలా ఉందంటే
అస్సలు బాగలేదు.
నాకు కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళని అడుగుదాం.
ఫైనలీ కూర అయితే అయిపోయింది. వడ్డిస్తున్నాడు మనవాడు. టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉందో. టేస్ట్ చూస్తున్నారు మనం, తింటున్నారు. అడుగుదాం టేస్ట్ ఎలా ఉంది. తర్వాత తొందర తొందరగా కానివ్వండి, టైం అయిపోతుంది.
ప్రాంక్ ప్రాంక్
నిజంగా చెప్పు, టేస్ట్ ఎలా ఉంది? అబద్ధం అబద్ధం చెప్పకండి. సత్య హరిశ్చంద్ర ప్రసాద్ దాస్ క్యా బోలా హై పతా హై? టేస్ట్ అయితే అస్సలు మంచి.
నిజంగా నిజంగా బాగాలేదు. నేను ఫస్ట్ టైం ట్రై చేసా ఇది, నాకు తెలియదు ఎలా చేయాలో కూడా తెలియదు. నిజంగా బాగాలేదు,
అందుకే చెప్తా, ఇంట్లో ఒక కుక్కు మాస్టర్ ఉన్నాడు, దాన్ని గుర్తించి వాడికి చేయని అనండి.
కానీ తప్పదు తినాలి. తినేసా.
కాదు మేమే మునగాళ్ళమని చేస్తే ఇట్లాగా అవుతుంది పరిస్థితి. ఇప్పుడైనా మారండి, అర్థం చేసుకోండి. జై కరణ్ స్టార్కి పిలవండి. జై బోలో భైరవి మహారాజ్కి, దిలీప్ స్టార్.
वो
మన వీడియో కంప్లీట్ ఈరోజు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మాయాలోకం మంజూరి మంజిలమ్మ, hash tag Anjilamma. Bye. Next వీడియోతో కలకండి, చేయకండి.
లైక్, కామెంట్, సబ్స్క్రైబ్.
Only one of the region of the university.